ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
వాడు అందు వస్తాడు, అందు అయితే అందు వచ్చేస్తాడు.
అందరూ అయితే అందు వచ్చేస్తాడు.
సార్, దయచేసి అందరూ ఫాస్ట్ గా మూవ్ అవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా. శుభాకాంక్షలు తెలియజేసి చాలా మంది ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు లైన్ లో. ప్లీజ్ దయచేసి సహకరించండి. ప్లీజ్ దయచేసి, చాలా మంది చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరు దయచేసి ఫాస్ట్ గా లైన్ లో పోవాల్సిందిగా
అట్లా పోమ్మా, అట్లా పోండి, మీకనే ఆ పక్క ఉంది, ఈ పక్క ఏం నిల్చుకుంటే?
సారు గంట సేపు పైన ఇక్కడే ఉంటారు, మీకోసమే వచ్చున్నారు. గారు అందరినీ కలుస్తారు. దయచేసి కొంచెం కోఆపరేట్ చేయండి. దయచేసి విష్ చేసి వెళ్ళండి. వెనక క్రౌడ్ చాలా మంది ఉన్నారు, క్రౌడ్ చాలా మంది ఉన్నారు. దయచేసి శుభాకాంక్షలు తెలిపి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. చాలా మంది లైన్ లో వెయిటింగ్ ఉన్నారు. మీకు అన్ని ఫోటోలు వస్తాయి. దయచేసి ఎవరు సెల్ఫీలు దిగద్దు. దయచేసి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మీదేనా?